విద్యతో పాటు విద్యార్థులు క్రీడల్లోనూ రాణించాలని జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఐఓసి వద్ద రాష్ట్ర స్థాయి బేస్బాల్ పోటీలను జిల్లా అధ్యక్షులు నిమ్మ రంగారెడ్డితో కలిసి ఆయన ప్రారంభించి మాట్లాడారు. గ్రామీణ ప్రాంత క్రీడాకారులను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రోత్సహిస్తుండగా గత ఏడాది కాలంలో వివిధ సందర్భాలలో క్రీడలు నిర్వహిస్తూ వారిలో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికితీస్తున్నట్లు స్పష్టం చేశారు. క్రీడలకు కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలు అంటే ఏమీ ఉండవని, ఎవరైనా నైపుణ్యతను చాటి రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదగవచ్చని సూచించారు. ప్రస్తుతం జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ చాటుతున్న క్రీడాకారులు గ్రామీణ ప్రాంతాలకు చెందిన వారేనని గుర్తు చేస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకుని క్రీడాకారులు, యువత, విద్యార్థులు ముందుకు సాగాలని ఆకాంక్షించారు.
మీరు మంచిగా ఆడితే మీ తల్లిదండ్రులకు పేరు వస్తుంది. ఆ పాప ఎవరి బిడ్డే, ఆ బాబు ఎవరి కొడుకు అనే విధంగా మీరు పేరు తెచ్చుకోవాలి. ఒకటి చదువు ఒకటే ముఖ్యం కాదు. ఇవాళ చదివిన వాళ్ళు వాళ్ళకి will power తక్కువ ఉంటుంది. ఎంత చదివినా కానీ వాళ్ళు ఒక్కోసారి డిప్రెషన్లోకి పోతారు. మరి ఎప్పుడు కూడా పిల్లలందరూ కూడా ఆటలలో ముందున్నాకనే తర్వాతనే చదువు అనే విధంగా ఉండాలి. మనం ఆటలలో మంచిగా ఉంటే మన బ్రెయిన్ కూడా షార్ప్ ఉంటుంది, దేన్నైనా తట్టుకోగలం. ఆ విధంగా మీరందరూ కూడా రేపు రాబోయే కాలంలో ఇప్పుడు రేవంత్ అన్న నాయకత్వంలో పిల్లలందరికీ కూడా ఆటలలో ఉండాలి. మీకు కావాల్సిన ప్రోత్సాహం ఇచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ లేని విధంగా ఒక నాలుగు నెలల కింద కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా పిల్లలను ఆటలలో ఎంకరేజ్ చేయాలని రేవంత్ అన్న డిసైడ్ చేసిండు. కాబట్టి అవన్నీ లోకల్గా కూడా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, దేశ స్థాయికి పోయే విధంగా మీరందరూ కూడా తయారవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి యొక్క విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మా గజ్వేల్ కాన్స్టిట్యున్సీ తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. ఈ ఆట అనేది కంపల్సరీ ఒక మనసులో ఉన్నటువంటి ఒక నైపుణ్యాన్ని బయటికి తీసేటువంటి ఒక ఆట కాబట్టి ఈ బేస్బాల్ అనేది చాలా ఇంకా ప్రాచుర్యానికి రాలేదు. ఏదో క్రికెట్, కబడ్డీ, హాకీ ఇలాంటివంటి ఒక ఉన్నాయి కానీ ఈ బేస్బాల్ ఇంటర్నేషనల్ గేమ్ కాబట్టి తప్పకుండా మనల్ని కూడా ఇక్కడ మంచిగా ఈ బేస్బాల్ను తీసుకొచ్చినట్టయితే ఇలా మంచి నైపుణ్యాన్ని కూడా చూపించేటువంటి ఒక ఉంటుంది. కాబట్టి అందరినీ కూడా ప్రోగు చేసి ఇలాంటి కార్యక్రమం చేయడానికి చాలా ముఖ్యుడు అందరికీ కూడా. కాబట్టి కార్యక్రమం చేసినందుకు మీ అందరికీ గర్విస్తా ఉన్నాం. వివిధ వివిధ జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మాకు గజ్వేల్ కాన్స్టిట్యున్సీ తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.